హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. ప్రాపర్టీని చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రమే. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి సిమెంట్ రోడ్డుకి లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ అండి ఇది. మెయిన్ రోడ్డుకి దాదాపుగా ఒక 10-15 ప్లాట్ల లోపల మాత్రమే ఉంటుంది. ఆ కనపడేటువంటిది inner ring road, main road. White building కనపడేటువంటిది inner ring road, main road phase 2. Chillies నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళేటువంటి రోడ్లో మిడిల్లో లక్ష్మీ నరసింహనగర్లో అయితే వస్తుంది. ఏరియా పరంగా వెరీ ఫాస్ట్ లొకేషన్గా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా ఇది. ఫేజ్ 1తో పోల్చుకుంటే ఫేజ్ 2 వచ్చేసి వెల్ డెవలప్మెంట్తో మంచి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసులు, గ్రూప్ హౌసులతో బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ ఇది లక్ష్మీ నరసింహనగరు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన డెవలప్మెంటే ఉంటుందండి. అపార్ట్మెంట్స్ కానీ, ఫ్లోర్కి టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి బిల్డింగ్స్ కానీ ఈ విధమైన డెవలప్మెంట్తో ఉన్నటువంటి లొకేషన్లో మనం ఈ సైట్తో అయితే వచ్చాము. ఆ కనపడేటువంటిది వైట్ బిల్డింగ్ వచ్చేసి మెయిన్ రోడ్కి, ఇన్నర్ రింగ్ రోడ్ మెయిన్ రోడ్డుకు ఉంటుంది. వెరీ వాకబుల్ డిస్టెన్స్లో అయితే మనకి అదిగోండి కనపడేటువంటిది ఇన్నర్ రింగ్ రోడ్. దాదాపుగా 10 ప్లాట్లు మాత్రమే డిఫరెంట్ డిస్టెన్స్ ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ అండి. 38 61 కొలతలతో 260 గజాలు కలిగినటువంటి ఈ సైటు మంచి మార్కెట్ నడిచేటువంటి లొకేషను. ఉషోదయ సూపర్ మార్కెట్ దాటగానే వచ్చేటువంటి ఏరియా అండి ఇది. ఆ పోల్స్ దగ్గర నుంచి ఈ కనపడేటువంటి డస్ట్కి ఇవతల ఉన్నటువంటి సైటు. లొకేషన్ వ్యూ అంతా మనం చూడొచ్చు. 260 గజాలు పడమర ఫేసింగు, గజం 65,000 చెప్తున్నారు. బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది లిటిల్లీ. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.